sri maheswara vasthu ప్రేక్షకులందరూ నమస్కారం అండి. మనం ఇక్కడ మన షాపులు అనేది ఏ విధంగా డైరెక్షన్ తీసుకోవాలి, ఎంత ఎక్కువ స్థలం ఉన్నప్పుడు కొట్లు కేటాయించేటప్పుడు మధ్యలో ఈ స్థలం అనేది అసలు ఇవ్వకూడదు. అదేవిధంగా ఈ ఖాళీ అనేది వెనక ఇంటి భాగాన్ని ఆ ప్రహరీని ఈ విధంగా సపరేట్గా ఇంకొక కొట్టు అనేది తీయటం జరిగింది. వాళ్ళు ఇంటికి ఈ డైరెక్షను ఎందుకు చేశారు అనేది గతంలో గది సరిపోవట్లేదని స్థలం ఉందని చెప్పి కట్టుకోవడం, అదే పారుని షాపు కూడా వేయటం జరిగిందని తెలియపరిచారు. ఈ విధమైన కట్టడాలు కట్టడం వలన ఏ కట్టడం అయినా సరే చుట్టూ అనేది కొంత ఖాళీ అనేది ప్రతి కట్టడానికి వదిలిపెట్టాలి. వీళ్ళు ఇక్కడ మనకి స్థలం ఉంది కదా అని చెప్పి ఆగ్నేయ భాగం కట్టవచ్చు అనే ఉద్దేశంతో అక్కడ కూడా స్టోరేజ్ చేసుకునే విధంలో విధంగా నిర్మాణం చేశారు. ఈ విధమైన కట్టడాలు రోడ్డు మనకి లైన్ అనేది గేట్ ప్రహరీ తీసుకొని షాపులకి కొంత దారి ఇచ్చి, అదేవిధంగా ఇంకో ప్రహరీ అనేది ఇంటికి దారి తీసుకొని ఈ ఎక్కడ ఉన్న డైరెక్షన్ అక్కడ ప్రహరీ అనేది డివైడ్ చేసుకుంటే వీటికి ఉన్న వాస్తు దోషం చాలా వరకు తగ్గుతుంది. అదేవిధంగా రెండు రెండు నిర్మాణాలు అనేది ఉండకుండా ఒకటే విధానంలో కలుపుకోవాలి. అదేవిధంగా ఇది మడక గ్రామం, మన రోడ్డు ఎంట్రీ భాగంలోనే ఉంటుంది. ఈ విధంగా బ్రదర్స్ శ్రీనివాసు, నాగరాజు ఇద్దరు బ్రదర్స్. ఇది
మొత్తం మూడు బిట్లు.
ఇప్పుడు ఆ, ఇప్పుడు రెండు బిట్లు అయింది.
ఆయన మాటలో విందాం.
దాంతోపాటు జ్వర ఇంకా అడాల్సింత తీసి ఫోటో పెట్టినా మొదలు ఇంకా డౌన్ చేయాలి అసలు లెక్క అయితే మన లెక్క అయితే.